హాయ్ అండి అందరికీ, welcome back to Prabhavlogs. ఈరోజు ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా నేను ఏడు గుడ్లను తీసుకొని మంచిగా ఉడకబెట్టుకొని ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఘాట్లు పెట్టుకున్నటువంటి ఎగ్స్ మొత్తాన్ని వేసుకొని ఆయిల్లో కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకున్నాను. ఈ ఎగ్స్ మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా మంచిగా రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా కర్రీ కోసం ఒక మీడియం సైజ్ ఐదు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, మూడు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక table spoon three table spoon oil వేసుకొని పోపు దినుసులు, మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు, కట్ చేసినటువంటి ఆనియన్స్ని వేసుకొని ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా కలుపుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం, స్పూనున్నర సాల్ట్ వేసి మంచిగా కలిపి ఈ టమాటాలు అనేవి సిమ్లో పెట్టుకొని మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఈ టమాటాలు మంచి జ్యూసీగా మగ్గిపోవాలి. దీని మీద మూత పెట్టుకొని మంచిగా మగ్గబెట్టుకుందాం. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో ఒక ఐదారు రెమ్మల చింతపండుని ముందుగా నానబెట్టి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అచ్చం టమాటాతో చేసే కర్రీ వేరు, ఈ చింతపండు వేసి చేయండి, టేస్ట్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చింతపండు రసం పోసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం గ్రేవీ కోసం. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని ఇందులో రెండు టీ స్పూన్ల ధనియాలు పొడిని వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకొని ఇందాక మనం రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ ఎగ్గుల్ని ఇందులో వేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది కొంచెం దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత నూనె అంతా పైకి తేలింది చూసారా. ఇప్పుడు ఒక చిన్న కట్ట కొత్తిమీరను వేసుకుందాం. అంతే, tomato egg curry ready. Subscribe to my channel Prabhavlogs. Bye అండి అందరికీ.